మనం సరిగ్గా గమనించటం లేదు, కానీ మన ulavapadu చుట్టుపక్కల ఎన్నో అద్భుతమైన అంశాలు ఉన్నాయి. ఎన్నో ఏళ్ల నాటి చరిత్ర కలిగిన కట్టడాలు కూడా ఉన్నాయి. ulavapadu పరిసర ప్రాంతాల్లో ఉన్న అతి పురాతనమైన దేవాలయాల్లో mannetikota గ్రామంలో ఉన్న శివాలయం కూడా ఒకటి. గంగా పార్వతి సమేత అమరలింగేశ్వర స్వామి దేవాలయం అని పిలువబడే ఈ శివాలయం ulavapadu నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ శివాలయానికి చాలా చరిత్రనే ఉంది. ఎప్పటి నుండో నాకు ఈ గుడి చరిత్ర అందరికీ తెలిసేలా చేయాలని ఉండేది. ఈ శివాలయం గురించి నేను తెలుసుకున్న సమాచారం మొత్తం ఈ వీడియో ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం చూడబోతున్న శివాలయానికి సంబంధించి ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ శివాలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ గుడి చరిత్ర ఒక మిస్టరీ లాంటిదనే చెప్పాలి. 75 సంవత్సరాల క్రితం ulavapadu మండలంలోని mannetikota గ్రామం మన్నేరు నదీ తీరంలో తవ్వకాల్లో బయటపడింది ఈ ఆలయం. మన ఆంధ్రప్రదేశ్లో ఆ పరమశివుడికి సంబంధించిన దేవాలయాలు చాలానే ఉన్నాయి. వాటిల్లో చాలా వరకు ఆ దేవాలయాలకు సంబంధించిన చరిత్ర మనందరికీ తెలిసే ఉంటుంది. ఈ శివాలయం గురించి my point of వ్యూలో ఎన్నో రహస్యాలు తెలియజేస్తాను. మీరు ఇక్కడ ఒకటి గమనించవచ్చు. ఈ శివాలయం భూమి ఉపరితలానికి 15 అడుగుల లోతులో ఉంటుంది. అంటే మన్నేరు నది నేలమట్టానికి 10 అడుగులు ఎత్తులో ఉంటుంది. అలా ఈ శివాలయం ఎందుకుందో తెలుసా? ఈ గుడిని చోళులు నిర్మించారని గుడికి సంబంధించిన అర్చకులు చెప్తున్నారు. ఇంకొంతమంది చెప్పేదాని ప్రకారం పాండ్యులు నిర్మించి ఉంటారని చెప్తున్నారు. మరి కొంతమంది పెద్దవాళ్ళు చెప్పేదాని ప్రకారం ఈ శివాలయాన్ని ఎవరు నిర్మించారు, ఎన్ని ఏళ్ల క్రితం నిర్మించారు అని సరైన ఆధారాలు లేవని చెప్తున్నారు. 75 సంవత్సరాల క్రితం అంటే 1950 ఆ సంవత్సరం ప్రాంతంలో తవ్వకాల్లో బయటపడి వెలుగులోకి వచ్చింది ఈ ఆలయం. ఈ శివాలయం వెలుగులోకి వచ్చినప్పటి నుండి ఈ దేవాలయానికి చాలా ప్రాచుర్యం పొందింది. తవ్వకాలలో బయటపడక ముందు, వెలుగులోకి రాకముందు అంటే 75 సంవత్సరాల క్రితం ఈ గుడి ఏమైపోయింది? ఆలయ అర్చకులు చెప్పిన దాని ప్రకారం ఈ ఆలయం వెలుగులోకి రాకముందు 500 సంవత్సరాలకు పైన ఇసుకతో కప్పబడి భూమి లోపల పాతుకుపోయి ఉండిందని చెప్పారు. అలా అన్ని సంవత్సరాలు ఆలయం భూమి లోపల ఉండిపోవడానికి కారణమేమిటి? మళ్ళా 75 సంవత్సరాల క్రితం గుడి వెలుగులోకి రావడానికి కారకులు ఎవరు? గుడి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చింది ఎవరు? ఇలాంటివన్నీ ఈ వీడియో ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ శివాలయం గురించి 3 భాగాలుగా విభజించి వివరంగా చెప్తాను. మొదటిది, ఈ శివాలయం 500 సంవత్సరాలు ఇసుకతో కప్పబడి భూమి లోపల ఎందుకు ఉండిపోయింది? రెండవది, ఈ గుడి వెలుగులోకి రావడానికి కారకులు ఎవరు? మూడవది, ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎన్ని ఏళ్ల క్రితం నిర్మించారు? ఇలా ఈ 3 పాయింట్ల మీద క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిది, ఈ శివాలయం 500 సంవత్సరాలు ఇసుకతో కప్పబడి భూమి లోపల ఎందుకు ఉండిపోయింది? ఈ శివాలయానికి కుడివైపున తూర్పు నుండి పడమరకు ప్రవహిస్తూ మన్నేరు నది ఉంది.
mannetikota గ్రామానికి ఆత్మకూరు గ్రామానికి మధ్య వేరు చేస్తూ ఈ మన్నేరు నది ప్రవహిస్తుంది. సుమారు 500 ఏళ్ల క్రితం భారీ నుండి అతి భారీ వర్షాల కారణంగా మన్నేరు నది ఉధృతంగా ప్రవహించడం చేత ఇసుక భారీతనంలో కొట్టుకు రావడం వలన నది ఒడ్డున ఉన్న ఈ శివాలయం ఇసుకతో కప్పబడి మునిగిపోయింది. నది ఒడ్డున ఉండే ఈ శివాలయం 20 అడుగులు ఎత్తు ఉంటుంది. 20 అడుగులు ఎత్తున ఉండే శివాలయాన్ని కూడా ఇసుకతో కప్పబడి భూమి లోపల మునిగిపోయేలా చేసిందంటే అర్థం చేసుకోవచ్చు ఆ సమయంలో మన్నేరు నది ఎంత ఉగ్రరూపం దాల్చి వరద నీరు ప్రవహించి ఉంటుందో. నాకు ఒక సందేహం వచ్చింది, 500 సంవత్సరాల క్రితం ఈ చుట్టుపక్కల ప్రజలు నివసించేవారా లేదా అని. సరే, దీని గురించి మళ్ళీ ఇంకెప్పుడైనా mannetikota గ్రామానికి సంబంధించిన వీడియో తీసినప్పుడు మాట్లాడుకుందాం. ఇంకా రెండవది, అన్ని సంవత్సరాలు ఇసుకతో కప్పబడి భూమిలో ఉన్న ఈ శివాలయం ఎప్పుడు బయటపడింది? గుడి ప్రాచుర్యంలోకి రావడానికి కారకులు ఎవరు? కాలక్రమేణా చుట్టుపక్కల ప్రజలు నివసించడం చేత మన్నేరు నది చుట్టుపక్కల మరియు ఈ శివాలయం ఉన్న ప్రాంతం అంతా ఒక అడవిగా మారడం, పశువులకి ఆహారం దొరికే ప్రాంతంగా ఉండడం చేత పశువులను కాసుకునే వాళ్ళు ఈ ప్రాంతంలో వాటిని ఆహారం కోసం వాటిని మేపుకోవడానికి తీసుకొచ్చేవారు. అలాంటి సమయంలో మేకలను ఆవులను కాసుకునే వాళ్ళకి గుడి గోపురమైన పైభాగం 2-3 అడుగులు బయటకు కనిపిస్తుండడం చేత వాళ్ళు ఇక్కడ గుడి ఉన్న విషయాన్ని గమనించారు. ఆ గుడి గోపురం చుట్టూ ఉన్న ఇసుకను తవ్వుకుంటూ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారు. అలా ఇసుకను తవ్వుకుంటూ లోపలికి వెళ్ళిన వాళ్ళకి గర్భగుడిలో శివలింగం ఉండడం గమనించి ఇది శివుడి ఆలయంగా గుర్తించడం జరిగింది. అలా ఒకరి ద్వారా ఒకరికి తెలియడంతో గుడి బయటపడిందన్న విషయం అందరికీ తెలిసింది. mannetikota గ్రామానికి సంబంధించిన గడ్డం శేషయ్య గారు అని ఆయన ఈ గుడిని ఇలాగే వదిలేయకూడదనే ఉద్దేశంతో ఈ గుడికి పునర్వైభవం తేవాలని గుడి చుట్టుపక్కల ఉన్న ఇసుకను 20 అడుగుల లోతు వరకు తవ్వించి మళ్ళా ఆ ఇసుక లోపల పడకుండా చుట్టుపక్కల 15 అడుగుల ఎత్తు వరకు ప్రహరీ గోడ నిర్మించారు. గుడికి మరమ్మతులు చేపించి మండపం నిర్మించారు. ధ్వజస్తంభం ప్రతిష్ఠింపజేశారు. శివుడి ఎదురుగా ఉన్న నందీశ్వరుని కూడా ఆయన ప్రతిష్ఠింపజేసినది. గుడిని తవ్వి వెలికి తీసినప్పుడు ఇప్పుడు ఉన్న మండపం కానీ ధ్వజస్తంభం కానీ నంది విగ్రహం కానీ అప్పుడు లేవు. ఆయన గుడి మరమ్మతులు చేపించేటప్పుడు నిర్మించినవి ఇవన్నీ. అర్చకులను నియమించి ఆ శివుడికి నిత్య పూజలు జరిగేలా చేశారు. ఒక్క శివరాత్రి రోజే 1,00,000 మందికి పైనే భక్తులు వస్తారు ఆ శివుణ్ణి దర్శించుకోవడానికి. గుడికి సంబంధించి జరిగే ఉత్సవాలన్నిటికీ అయ్యే ఖర్చులన్నీ గుడికి సంబంధించిన భూముల ద్వారా వచ్చే ఆదాయం ద్వారానే జరిపిస్తారు. గుడికి సంబంధించిన భూములు 25 ఎకరాలు ఉన్నాయి. ఒకప్పుడు ఆత్మకూరు పంచాయతీలోకి ఉండేవి, ఇప్పుడు మాత్రం mannetikota పంచాయతీలోకి వస్తాయి. ఆత్మకూరులో 13 ఎకరాలు, మన్నేటికోటలో 12 ఎకరాలు భూములు ఉన్నాయి. వీటి మీద వచ్చే ఆదాయం మొత్తం వివో గారు చూసుకుంటారు. ఆ భూముల ద్వారా వచ్చే ఆదాయంతోనే ఉత్సవాలు జరిపిస్తారు. శివరాత్రి వచ్చిందంటే ulavapadu చుట్టుపక్కల ఉన్న ప్రజలకు మొదటగా గుర్తొచ్చేది mannetikota గ్రామంలో ఉన్న శివాలయమే.
గుడి ప్రాచుర్యంలోకి రావడానికి కానీ గుడికి పూర్వ వైభవం తీసుకురావడానికి కానీ ముఖ్య కారకులు గడ్డం శేషయ్య గారు. ఆయన ఇప్పుడు మన మధ్య లేరు. 5 సంవత్సరాల క్రితం గడ్డం శేషయ్య గారు మరణించి స్వర్గస్థులయ్యారు. గుడి ప్రాచుర్యంలోకి రావడానికి కానీ గుడికి పూర్వ వైభవం తేవడానికి కానీ ముఖ్య కారకులు మాత్రం కీర్తిశేషులైన గడ్డం శేషయ్య గారే. ఇంకా మూడవది, ఈ శివాలయాన్ని ఎవరు నిర్మించారు, ఎన్ని ఏళ్ల క్రితం నిర్మించారు, ఇది మాత్రం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఈ శివాలయాన్ని ఎవరు నిర్మించారు, ఎన్ని ఏళ్ల క్రితం నిర్మించారని సరైన ఆధారాలు లేవు. కానీ పూర్వీకులు, పెద్దవాళ్ళు, గుడికి సంబంధించిన అర్చకులు చెప్పేదాని ప్రకారం చోళులు నిర్మించారని చెప్తున్నారు. మరి కొంతమంది పాండ్యులు నిర్మించి ఉంటారని చెప్తున్నారు. నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం 80% మాత్రం చోళులే నిర్మించి ఉంటారని గట్టిగా చెప్తున్నారు. ఇలాంటి కట్టడాలు, నదీ తీరంలో శివాలయాలు చోళులు మాత్రమే నిర్మించేవారని చెప్తున్నారు. ఒకవేళ చోళులే నిర్మించి ఉంటే చరిత్ర ప్రకారం చూసుకుంటే చోళులు అంతరించిపోయి 1000 సంవత్సరాలకు పైనే అవుతుంది. ఒకవేళ పాండ్యులు నిర్మించి ఉంటే పాండ్యులు అంతరించిపోయి 1300 సంవత్సరాలకు పైనే అవుతుంది. అర్చకులు చెప్పిన దాని ప్రకారం, పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం చోళులే నిర్మించి ఉంటే చోళరాజుల్లో ఎవరు నిర్మించి ఉంటారు? చోళుల చరిత్ర చాలా పెద్దది. అయినా చోళరాజులలో ప్రముఖమైన వాళ్ళలో రాజరాజ చోళుడు బాగా ప్రసిద్ధి చెందినవాడు. ఇప్పుడు ఉన్న మన ఆంధ్రప్రదేశ్ను గుంటూరును కేంద్రంగా పాలించిన వాళ్ళలో రాజరాజ చోళుడు ఒకరు. రాజరాజ చోళుడు క్రీస్తు శకం 947లో జన్మించి 985 సంవత్సరం నుండి 1014 సంవత్సరం వరకు భారతదేశం మొత్తం ఏకచక్రాధిపతిగా పాలించాడు. భారతదేశం మొత్తం మీద ఎక్కువ దేవాలయాలు, శిల్పాలు, విగ్రహాలు నిర్మించిన ఘనత ఒక్క రాజరాజ చోళుడిదే. మొదటి నుండి ఆయనకి శివుడి మీద అపారమైన భక్తి ఉండేదని చరిత్ర చెప్తుంది. ఆయన నిర్మించిన దేవాలయాల్లో ఎక్కువ శాతం శివాలయాలు ఉండడం విశేషం. దీని అంతటి ప్రకారం చూసుకున్న ఈ శివాలయాన్ని రాజరాజ చోళుడు హయాంలో నిర్మించి ఉంటే 1100 సంవత్సరాలకు పైనే అయి ఉండవచ్చు. ఒకవేళ చోళరాజులు నిర్మించకపోయి ఉంటే, పాండ్యులు హయాంలో నిర్మించి ఉంటే పాండ్యులు అంతరించిపోయి కూడా 1300 సంవత్సరాలకు పైనే అవుతుంది. పాండ్యుల హయాంలో నిర్మించుంటే మాత్రం 1400 సంవత్సరాల పైనే అయి ఉండవచ్చు ఈ శివాలయం నిర్మాణం జరిగి. ఇంకొంతమంది పెద్దలు చెప్పేదాని ప్రకారం అన్ని ఏళ్ల క్రితం నిర్మించి ఉండకపోవచ్చు, సుమారు 300-400 సంవత్సరాల క్రితం నిర్మించి ఉంటారని చెప్తున్నారు. దానికి ఒక కారణం కూడా చెప్తున్నారు. 4 సంవత్సరాల క్రితం 2020లో నెల్లూరు జిల్లాలోని పెరుమాళ్లపాడు గ్రామంలో కూడా పెన్నా నది తీరంలో ఇలానే ఇసుకతో కప్పబడిన ఆలయం ఒకటి బయటపడింది. ఆ ఆలయం కూడా శివుడికి సంబంధించిన ఆలయమే. 1850లో వచ్చిన భారీ వరదల కారణంగా ఆ గుడి ఇసుకతో కప్పబడి పెన్నా నదిలోకి ఎలాగే వెళ్ళిపోయిందో అలాగే ఈ శివాలయం కూడా అప్పుడు వచ్చిన భారీ వరదలకు మన్నేరు నదిలోకి ఈ శివాలయం కూడా వెళ్ళిపోయి ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తున్నారు.
అలా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకున్న 1850 అంటే 170 సంవత్సరాల క్రితం అన్నట్లు. 170 సంవత్సరాల క్రితం mannetikota గ్రామంలో కానీ ఆత్మకూరు గ్రామంలో కానీ ప్రజలు నివసించేవారు. అలా చూసుకున్న ఈ ఆలయం ఇక్కడుందన్న విషయం ఆ సమయంలో అందరికీ తెలిసే ఉండే అవకాశాలు ఎక్కువ శాతంగానే ఉంటాయి. ఒకవేళ అలా చూసి ఉంటే ఈ ఆలయం వెలుగులోకి రాకుండా ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఉండేది? ఏది ఏమైనా కానీ ఈ శివాలయాన్ని ఎవరు నిర్మించారు, ఎన్ని ఏళ్ల క్రితం నిర్మించారనే దానికి సరైన ఆధారాలు లేవు. 2024లోనే మనం ఈ శివాలయం గురించి ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారని తెలుసుకోలేకపోయామంటే రాబోయే కాలంలో ఇంకా తెలుసుకునే అవకాశాలు తగ్గిపోతాయని నాకు అనిపిస్తుంది. ఈ శివాలయం ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, ఎన్ని ఏళ్ల క్రితం నిర్మించారు అనేది మిస్టరీగానే ఉండిపోతుందని నా అభిప్రాయం. ఎన్నో రహస్యాలతో కూడిన చరిత్ర ఉన్న ఈ శివాలయానికి రావాల్సినంత గుర్తింపు రాలేదనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఉన్న తరాలకు ఈ శివాలయం చరిత్ర పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. మన చుట్టుపక్కల ఉండే కట్టడాల చరిత్ర మనకు తెలియకపోతే ఎలా? ఇంతవరకు ఈ వీడియో చూసిన మీరు నలుగురికి చూపించే ప్రయత్నం చేయండి. మన చుట్టుపక్కల ఉండే కట్టడాల చరిత్రను, రహస్యాలను తెలుసుకునేలా చేయండి. ఎవరైనా నీది ఏ ఊరు అని అడిగితే నాది ulavapadu అని గొప్పగా చెప్పుకునేలా చేయండి. ఇంకా సెలవిప్పించండి. ఇంకొక మంచి వీడియోతో my point of వ్యూలో వస్తాను.